దిగులు పడకు మదన్, నేను సెట్ చేసిన వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇదే వాడు జరుపుకునే ఆఖరి పుట్టినరోజు. రేపటితో వాడి జీవితం అంతం.
హత్య, దోపిడీ, సెటిల్మెంట్లు, కిడ్నాప్లతో హైదరాబాద్ను వణికించిన పేరు మోసిన దాదా మార్క్ అనే మార్కండేయులు ఖైదు చేయబడ్డాడు.
ఏంటి మన గురించి న్యూస్లో వస్తుంది? వాడే నేనా?
తగిన సాక్ష్యాధారాలు
పార్ట్ వన్లో పెద్ద డాన్ అయి ఉంటానేమో.
బాబు
ఎవరు మీరంతా?
నువ్వు చల్లగా ఉండాలి బాబు, నువ్వు బాగుండాలని గుడికెళ్ళి దండం పెట్టుకొచ్చాం. నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
చల్లగా ఉండమ్మా, చల్లగా ఉండు.
అసలు వీళ్ళందరినీ పంపింది ఎవడో?
ఏకాపురం అంకుల్, మీ అనుమానం కరెక్టే. అంతా దీని వల్లే. మార్క్ దీన్ని పెట్రోల్ పోసి తగలెట్టే. ఈ ఆంటీ మావయ్య రోడ్లో పోయేదానికి లిఫ్ట్ ఇచ్చాడు. వాళ్ళు ఈ రోజు గుంపుగా వచ్చి అటాక్ చేశారంట కదా.
నటించకరా.
నేను నటిస్తున్నానా? దీపావళికి టప్పాసులు పేల్చడానికే భయపడతాను నేను. అలాంటి నన్ను మూడు మాసాల ముందు మార్చి చంపడానికి బాంబు పెట్టానని పోలీస్ స్టేషన్ లో ఉంచి కొట్టిన చోటు కొట్టకుండా పెడు గుత్తులతో కుళ్ళబడి చేశారే. అప్పుడు నేనేమైనా అన్నానా? ఇప్పుడు రెండు మాసాల ముందు ఆ ఆంటీ మావయ్య మీ ఆపోజిట్ గ్యాంగ్స్టర్స్ ని రెచ్చగొడుతున్నానని మీ కుర్రాళ్ళు నా గ్యారేజీలోకి దూరి నన్ను తలగిందులుగా వేలాడదీసి తోలులుచ్చి తొక్కి నారదీశారే. అప్పుడు నేనేమైనా అన్నానా? ఎందుకంటే నా బాబు ఓ నీచ్ కమీనే కుత్తే. వాడికి కొడుక్కా పుట్టినందుకు ఇవన్నీ నేను అనుభవించాల్సిందే.
నీ బాబు జాకీ కంటే నువ్వే కేడిరా.
వాడి పేరు వింటేనే ఇరిటేటింగ్ గా ఉంది. వాడో ద్రోహి, తన ప్రాణ స్నేహితుడినే చంపాలనుకున్న ద్రోహి. వాడు ఈ రోజు ప్రాణాలతో ఉంటే నేనే వాడిని చంప.
వాణ్ణి లేపే మార్క్.
ఒరే బంగారు రాజు, మా నాన్నతో ఉండి గోల్డ్ అంతా దోచేసి ఇక్కడికొచ్చి గోల్డ్ అనే పేరుతో బోల్డ్గా తిరుగుతున్నావే, నీకే చండాలంగా లేదు? ఇవన్నీ చూడలేకే మార్క్ ఈ ఏరియానే వద్దనుకొని ఆ ఫైవ్ స్టార్ హోటల్ వాడు నా గ్యారేజ్ అడిగినప్పుడే రాసిచ్చి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ నువ్వు సైన్ పెడితేనే కాదా గ్యారేజీని అమ్మగలను. మార్క్, నువ్వే ఆలోచించు. డైలీ మార్నింగ్ వచ్చి అటెండెన్స్ వేయించుకోవాలి. నువ్వు తినే తిండి మంచిదా విషమా అని తెలుసుకోవడానికి ఓ ఎలకల నేను తిని చూసి టెస్ట్ చేసి నీకు ఇవ్వాలి. ఇది ఓ బతికేనా Mark? Don Mark sir, don Mark sir, మీరు సంతకం పెట్టి నన్ను రిలీజ్ చేయండి ప్లీజ్. లేదంటే నన్ను యాంటీ మావయ్యతో కలిపి పెట్రోల్ పోసి తగలెట్టేయండి, తగలెట్టే.
మార్క్ అని నమ్మకం. ఇదే మంచి టైం. ఇప్పుడే ఇద్దరిని తగలబెట్టే.
ద్రోహి అంకుల్.
మావా, నీ గ్యారేజ్ అమ్మాలనుకుంటున్నావు కదా, రేపు నేను సంతకం పెడతాను, ఇప్పుడు నువ్వు వెళ్ళు.
Thank you Don Mark sir. రావే మావయ్య. ఏమే మావయ్య, ఈరోజు మార్క్ ఏమైంది? ఎప్పుడు రాగానే చంప చెల్లుమని పిచ్చి మాట్లాడతాడు, ఈరోజేంటి చప్పగా ఉన్నాడు?
అంతా రివర్స్లో జరుగుతుంది. అయ్యో సార్, ఎక్కడికి వెళ్తున్నాం సార్? మా నాన్న ఎక్కడ సార్?
ఏంటి మార్క్, రాత్రి నుంచి మా నాన్న ఎక్కడ మా నాన్న ఎక్కడ అని అడుగుతున్నావు? పబ్లిక్లో ఎప్పుడు మీ నాన్న గురించి మాట్లాడవు, ఇప్పుడేంటి సడన్ గా?
సార్, మనం ఇప్పుడే కదా సార్ టైం ట్రావెల్ చేసి వచ్చాం.
టైం ట్రావెలా? ఇదిగో టైం ఇక్కడ ఉంది, ట్రావెల్ చేస్తూ ఉన్నాం. ఇదేగా టైం ట్రావెల్.
అయ్యో, నాకు తప్ప ఎవరికి ఏది గుర్తులేదే.
ఇంట్లో ఎవరూ లేరని రమ్యనే ఫోన్ చేసి పిలిచిందే.
ఏంటి, నేను రమ్య ఇంటికి వెళ్దాం అనుకుంటే వీడు రమ్య ఇంటికి వచ్చాడేంటి?
ఈరోజు ఎలాగైనా రమ్యను వర్కౌట్ చేయాలి.
మదన్, ఏంటి ఇక్కడే నుంచున్నావు? లోపలికి రా.
నన్ను పిలిచినట్టు వాడిని లోపలికి పిలుస్తుంది.
ఇంట్లో ఎవరూ లేరు, రా. ఏడ్చావు, రారా రా.
ఇద్దరు లోపలికి వెళ్తున్నారండి.
రే మదన్, నాలుగు నెలలుగా స్టార్టే అవ్వకుండా ఒకే చోట ఉన్నావు కదరా, అసలు నీ సమస్య ఏంట్రా?
నేను స్టార్ట్ చేసి అన్ని కలలోనే ఫినిష్ చేశాను. ఈ రోజే కదా ఈ పిల్లిని ఇంట్లోకి రానిచ్చావు. ఈ రోజు ఈ పిల్లి ఏమేమి చేస్తుందో చూడు.
నాని, నువ్వే నా ప్రాణంరా. నా జీవితంలో ఖుషి అంటే అది నీతో మాత్రమేరా. నా కళ్ళు దాటి నువ్వెప్పుడు ఏది చూడలేదు.
నేను ఎప్పుడు కళ్ళు కింద మాత్రమే చూశాను. ఎన్నిసార్లు నేను నడుము చూసి ఖుషి అయి ఉంటాను.
ఏంటి నడుం చూసి ఖుషి అయ్యావా? రే ఏంటి రమ్య?
ఏ, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? మార్కెట్లో గొడవ చేసావని నీ మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినందుకు నీ రౌడీలు ఇంటికొచ్చి నన్ను బెదిరించారు. నువ్వు పో.
ఓ, ఇదంతా మారడానికి ముందు నేను పెద్ద గ్యాంగ్స్టర్ అయి ఉంటానేమో.
ఏంటి నిలబడ్డావు? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
అయ్యో రమ్య, నువ్వు ఊరుకుంటావా? Don Mark sir, Don Mark sir, దయచేసి ఈ పాపని మన్నించండి ప్లీజ్.
రే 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 మదను, ముందైనా వన్ సైడ్ లవ్ చేసావు, ఇప్పుడు డబుల్ సైడ్ లవ్ చేస్తున్నావా?
డాన్ మార్క్ సార్, మీకు ఈ పాప నచ్చిందా? అయితే పాప ఈ రోజు నుంచి నాకు వదిన వదిన పాప వదిన పాప, నేను బయలుదేరుతాను ప్లీజ్.
ఏ ఆగు. ఏంటి వీడి కోసం నువ్వెందుకు నన్ను వదినని పిలుస్తున్నావు?
అయ్యో
వీడు మిగతా వాళ్ళని పీడించి సంపాదించే రౌడీ, కానీ నువ్వు కష్టపడి సంపాదించే మెకానిక్.
అయ్యయ్యో, నా తల పగిలిపోయేలా ఉందే, పగిలిపోయేలా ఉందే. చేయి వదలరా, వదలవే.
అయ్యో డాన్ మార్క్ సార్, అది నేను కాదు, వదిన పాపే అన్ఎక్స్పెక్టెడ్ గా నా చేయి పట్టుకుంది. దీంట్లో నా తప్పే ఉంది.
తను టచ్ చేసింది, నువ్వేమో టచ్ చేయనిచ్చావు.
వీడి అరుపులు దీనిలో మెరుపులు పుట్టించాలి.
ఏంట్రా చేయి పట్టుకున్నందుకే ఓవర్గా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను వీడిని కిస్ చేస్తాను, చూస్తావా?
కిస్సా.
పోరా.
ఏంటి మార్క్ ఇది? రాత్రంతా పడుకోకుండా కార్టూన్లు చూసి ఇంత లేట్గా లేస్తే ఎలా? మేము మా గన్ సెలెక్ట్ చేసాం, నువ్వు నీ గన్ సెలెక్ట్ చేయి.
ఏంటి సార్ ఇదంతా? పోయిన వారం రిలీజ్ అయిన బాద్షా సినిమాలో కూడా ఇన్ని గన్స్ లేవే. అవును, వీటన్నిటికీ లైసెన్స్ ఉందా?
ఏంటది లైసెన్సా? మనమేమైనా నేషనల్ పర్మిట్ లారీ నడుపుతున్నావా అన్నిటికీ లైసెన్స్ తీసుకోవడానికే?
ఏ ఏంటి మార్క్, నువ్వే కదా అన్నావు మన గన్స్ అన్ని పాత అయిపోయినాయి, బాంబే నుంచి కొత్త మోడల్స్ అన్ని తెప్పించమన్నావు కదా.
అప్పుడు అడిగాను, ఇప్పుడు ఇదంతా వద్దు.
మార్క్ భాయ్, లాస్ట్ మీటింగ్ కి ఈ మీటింగ్ కి మీలో చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. మీరు చాలా సాఫ్ట్ అయిపోయారు. మీరు అడిగినట్టే nineteen ninety five latest guns అన్నింటినీ డిస్ప్లే చేశాను, చూసి సెలెక్ట్ చేయండి భాయ్.
ఓయ్, వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నాను, మార్క్ ని బాయ్ బాయ్ అని పిలుస్తున్నావా? మార్క్ బాయ్ కాకపోతే గర్ల్?
రేయ్, నువ్వు నోరు మీరా బాబు, నువ్వు త్వరగా కానీ.
అయ్యో, నన్ను వదిలేలా లేరే. సరే, ఆ ఎనిమిదో నంబర్ స్పానర్ ఇవ్వండి.
స్పానర్?
ఇది స్పానర్ కాదు భాయ్, semi automatic pistol, M V variant, but కొంచెం వెయిట్. Good choice.
ఏంటి చెయ్యి వణుకుతుంది? ఒంట్లో బాగాలేదా ఏంటి?
హలో శివరావు.
చెప్పు ఏకాంబరం.
పెద్ద ఆయనతో మాట్లాడాలి.
పెద్ద ఆయనతోనా? ఎందుకు?
మార్క్ రెండు రోజుల నుంచి ఏదో తేడాగా ప్రవర్తిస్తున్నాడు.
ఇది జాకీ మారుతున్న ఇల్లే కదా?
మమ్మల్ని అందరినీ కొత్తగా చూసినట్టు చూస్తున్నాడు. మా ముందు పిరికి వాళ్ళ నటిస్తున్నాడు.
మార్క్ భయపడుతున్నాడా? వెయిట్, పెద్ద ఆయన ఇంకో రెండు వారాల్లో కొలంబియాకు వస్తారు, అప్పుడు మాట్లాడుకుందాం. ఫ్లైట్ టేకాఫ్ అవుతోంది, ల్యాండ్ అయ్యాక ఫోన్ చేస్తాను.
ఓకే.
భయ్యా, ఆల్ సెటప్ హో గయా?
మదన్ సాబ్, మీరు చెప్పినట్టుగానే మైక్ ని ఆ గన్లో ఫిక్స్ చేశాను. ఇక నుంచి వాడి ప్రతి మాట మీరు వినొచ్చు.
అచ్చా, బహుత్ అచ్చా.
రే మార్క్, ఇక్కడ ఏం జరుగుతోందిరా? చనిపోయిన మీ నాన్నని బతికిస్తే అంతా సరైపోతుందనుకుంటే ఇక్కడ మీ నాన్న లేరు, అంతా అయోమయంగా ఉంది. స్పానర్ పట్టుకున్న చేత్తో తుపాకీ పట్టుకోవచ్చారా? మార్చాలరా, మళ్ళీ అంతా మార్చాలి. ఫోన్ ఎత్తుకొచ్చారా మార్కు? రే మసరాటి, ఒక ముఖ్యమైన పని మీద రమ్య ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడ ఎవరికి తెలియకుండా చూసుకో. తెలిసిందో నన్ను ఫాలో అయ్యి వచ్చేస్తారు.
సరే సరే, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా.
మావయ్య, మార్క్ని వాడింట్లో మిస్ చేశాం. ఇప్పుడు రమ్య ఇంటికి ఒంటరికి వెళ్తున్నాడు, అక్కడ ఫినిష్ చేద్దాం రా.
కారు కారు లోపల ఫోను.
ఫోనా?
అన్నా, మార్క్ ఒంటరిగానే ఉన్నాడు, ఏ సెద్దరు నాన్న.
ఊరుకోరా. ఇంటికి వచ్చి రమ్యని చూడకుండా కార్ని కలుగుతున్నాడంటే అది ఏంటో తెలుసుకోవాలి.
ఏ ఏ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? కార్లోంచి ఏం తీసావు? నీ చేతిలో ఉన్నదేంటి?
అరవకు, నువ్వు అనుకునేలా నేను రౌడీ కాదు, నేను ఒక కార్ మెకానిక్.
మెకానికా? మనమే కదా మావయ్య మెకానిక్.
మూడు రోజుల ముందు వరకు మన ఇద్దరు లవ్ చేసుకుంటూ ఉన్నాం.
అబద్ధం చెప్తే అతికినట్టుండాలి.
ఓ నిజంగా నేను మెకానిక్నే రమ్య. అప్పుడు జాకీ మార్తాండ బతికే ఉన్నాడు. జాకీ మార్తాండ వాళ్ళ అబ్బాయిలు డాన్ గా ఉండేవాళ్ళు.
మనం డానా?
మీ మావయ్య కనిపెట్టిన ఈ ఫోన్తో పాస్లో ఉన్న మా నాన్నకి ఫోన్ చేసి నేను అంతా మార్చేశాను.
ఏమంటున్నాడు?
నువ్వు చెప్పే కథని కొత్తగా వచ్చారే డైరెక్టర్ శంకర్ గారు, ఆయన కూడా నమ్మరు.
అయ్యో, దీనికి ఎలా చెప్తే అర్థమవుతుంది? ఆ ఘాటు ఆ ఘాటు ఎప్పుడు అయింది?
ఎందుకు?
చెప్పు రమ్య.
థర్డ్ స్టాండర్డ్ లో.
ఏ డేటు, ఏ మంతు, ఏ ఇయరు గుర్తుందా?
రేయ్, ఆ రోజు నా బర్త్డే, ఎలా మర్చిపోతాను? ఆ రోజే స్కూల్ స్పోర్ట్స్ డే కూడా. కింద పడ్డాను, దెబ్బ తగిలింది.
ఓకే ఓకే, ఆ ఘాటుని మాయం చేయనా?
అయ్యో, ఘాటుని మాయం చేస్తాడా?
రమ్య, ఈ ఫోన్లో నువ్వు ఫస్ట్ టైం మాట్లాడబోతున్నావు, అందువల్ల పైకి ఎగురుతావు నువ్వు.
ఏంటి పైకి ఎగురుతానా?
అయ్యో పిచ్చి నా కొడుకు.
నేను మీ ఇంటికి ఫోన్ చేస్తాను, నువ్వు పీటీ టీచర్లా మాట్లాడి మీ అమ్మతో ఈ రోజు స్పోర్ట్స్ డే క్యాన్సిల్ అని చెప్పి. ఆ డేట్ చెప్పు.
Thirtieth August nineteen eighty.
Thirtieth August nineteen eighty. ఇదిగో మాట్లాడు మాట్లాడు.
హలో,
భయపడుకో భయపడుకో, నేను నిన్ను పట్టుకున్నాను.
మావయ్య, ఏంటి మావయ్య ఎగురుతున్నాడు?
అవునరా, వాడు నీ లవర్తో ఎగిరిపోతున్నాడు.
ఊరుకోవే.
హలో,
రమ్య అమ్మగారైనా మాట్లాడేది?
అవును, నేను రమ్య అమ్మనే మాట్లాడుతున్నాను.
నేను రమ్య స్కూల్ నుంచి పీటీ టీచర్ని మాట్లాడుతున్నాను.
ఆ చెప్పండి మేడం.
ఈరోజు స్పోర్ట్స్ డే క్యాన్సిల్ అయింది, రమ్య స్కూల్కి రావక్కర్లేదు.
క్యాన్సిల్ అయిందా? తనకి మీరే చెప్పండి, పిలుస్తాను. రమ్య.
హలో,
నువ్వే నువ్వే.
నేనే మాట్లాడేది. రమ్య అయినా?
Yes miss.